మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం ఒక మంచి కథను తీసుకువచ్చాను. ఇది ఒక వ్యాపారి కథ. కథను చూసి ఎలా ఉందో చెప్పండి.
దేవుడా, ఈరోజు ఎలా అయినా నిన్నటికన్నా ఎక్కువ బేరాలు వచ్చేలా చూడు స్వామి.
అయ్యా, పొద్దున్నుండి ఏమీ తినలేదు, ఏమన్నా ఉంటే పెట్టండి అయ్యా.
ఎల్లవమ్మా, పొద్దున్నే వచ్చేస్తారు.
అలా అనకండి అయ్యా, మా లాంటి వాళ్ళకి ఏమన్నా దానం చేస్తే మీకు పుణ్యం వస్తుందయ్యా.
పుణ్యమా? పుణ్యం ఏమన్నా వేస్తే ఎల్లవమ్మా, నీలాంటి వాళ్ళు అందరికీ ఎత్తా కూర్చుంటే మేము ఎప్పుడు డబ్బులు సంపాదించాలి? అసలే ఇంకా బోని కూడా అవ్వలేదు. ఏండి, ఒక కేజీ బియ్యం కట్టండి, బేగా కట్టండి, చాలా అర్జెంటు. సరేనండి. డబ్బులు తీసుకొచ్చారా? డబ్బులు నాకు పట్టుకొచ్చేస్తాను కదండి, ఇప్పుడు బియ్యం ఇవ్వండి.
అంకుల్, ఒక కేజీ రైస్ ప్యాకెట్ ఇవ్వరా?
ఇస్తానులే కానీ ముందు డబ్బులు తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను అంకుల్.
సరే బాబు, ముందు నీకే ఇస్తాను. అదేంటండి, ముందు వచ్చింది నేను కదా. ఎప్పుడు వచ్చామన్నది కాదు, డబ్బులు ఎవరు తెచ్చారన్నదే ముఖ్యం నాకు. ఏంటండి మరీ అన్యాయంగా మాట్లాడుతున్నారు? ఏదో అందుబాటులో ఉన్న కొట్టు కదా అని వస్తే ఎంత దారుణంగా చేస్తారా? మీరు వద్దు, మీ సరుకులు వద్దు.
ఇదిగోండి, మన పెరట్లో కొబ్బరికాయలు పండి, కొబ్బరికాయ పచ్చడి చేయమంటారా?
ఏంటి, కొబ్బరికాయ పచ్చడి చేసేస్తావా? అవి కొట్లో పెట్టి అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయో తెలుసా? నువ్వు కొబ్బరికాయలు ముట్టుకోకు, నేను వచ్చి గోడంలో పెడతాను. ఈ ఎలకలు ధాన్యం అంతా పాడు చేసేస్తున్నాయి, ఏదో ఒకటి చెయ్యాలి ఇట్లని. ఏం చేద్దాం? ఐడియా!
నన్ను కొట్లో ఉండమని ఎంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నారు? అసలు కొబ్బరికాయ పచ్చడి కూడా చేయనవలేదు.
అంత హడావుడిగా వెళ్ళి తీసుకొచ్చింది పిల్లినా? అయినా పిల్లి ఎందుకండి ఇంట్లో?
ఇప్పుడు ఈ పిల్లే మన గోడంలో ఉన్న ధాన్యాన్ని ఎలకలు తినకుండా కాపాడుతుంది.
ఏమైంది బయట? అందరూ ఏం మాట్లాడుకుంటున్నారు? పిల్లిని తీసుకొచ్చారు, ఇంకా మనకు ఆహారం దొరకడం కష్టమే. ప్రస్తుతానికి మన దగ్గర ఈ కొంచెం ఆహారం ఉంది కదా, దాంతో సరిపెట్టుకుందాంలే. మన దగ్గర ఉన్న ఆహారం అంతా అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇంక చేయడానికి ఏముంది? ఆఖరి ప్రయత్నంగా మన బాధను ఆ పిల్లికి చెప్పుకోవడం తప్ప. ఏది జరిగితే అదే జరుగుతుంది. పద, వెళ్ళి మాట్లాడదాం. పిల్లిగారు, పిల్లిగారు, ఒకసారి నిద్రలేవండి. మీరా? ఇప్పుడే మిమ్మల్ని పట్టి మా యజమానికి ఇస్తే నాకు 3 పూటల తిండి పెడతాడు. ముందు మేము చెప్పింది వినండి పిల్లిగారు, ఆ తర్వాత మీ ఇష్టం. మేము కడుపు నిండా ఆహారం తిని చాలా రోజులైంది పిల్లిగారు. మీరు కొంచెం దయతలిచారంటే ఈ ఇంట్లోనే మీకు ఇబ్బంది కలిగించకుండా ఉంటాం. మీరు ఇంట్లో ఉండడం కుదరదు, ఎందుకంటే నేను నమ్మక ద్రోహం చేయలేను. కానీ మీ మీద జాలి చూపించి మీకు ప్రాణభిక్ష పెడుతున్నాను. మీరు వేరే ఇల్లు ఏదైనా చూసుకోండి, వెళ్ళండి.
ఇన్ని రోజుల నుండి ధాన్యం మూటలు పాడవకుండా ఉన్నాయంటే ఇంకెలకలు లేనట్టే. ఛీ ఛీ, చెత్త పిల్లి తినేటప్పుడు వస్తుంది మధ్యలో.
ఎందుకండి అంత కోప్పడతారు? మనం పెంచుకునే పిల్లే కదా.
ఇప్పుడు నాకు ఆ పిల్లి అవసరం తీరిపోయింది, అందుకే దాన్ని చూస్తుంటేనే చిరాకు వస్తుంది.
ఇన్ని రోజులు తిండి పెడుతుంటే నా మీద ఇష్టంతో అనుకున్నా, కానీ నాకు ఇప్పుడే అర్థమైంది వాళ్ళు నన్ను అవసరానికి వాడుకున్నారని. ఎలకలను పంపించి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండను, నేను వెళ్ళిపోతున్నా.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీరు చేసే ఒక్క చిన్న పని మాకు కొండంత మోటివేషన్ ఇస్తుంది. నెక్స్ట్ టైం కొత్త వీడియోస్తో కొత్త కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.